వ్యాప్తంగా ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ హక్కుల కోసం పోరాడి తమ ప్రాణాలను బలిచ్చినటువంటి మరి ఆ మహనీయులకు మనస్ఫూర్తిగా మన అందరూ కూడా ఒక్కసారి చప్పట్ల ద్వారా వారికి శ్రద్ధాంజలి ఘటిద్దామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అనేకమైనటువంటి ఆనాడు స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం రాకముందు మన 39 కంటే ముందు మనల్ని మరి కనీసం
గుర్తించడానికే ఉన్నటువంటి పరిస్థితిలో
ఒక మనిషిలా గుర్తించలేని పరిస్థితులు ఆనాడు వాళ్ళు పోరాటం చేసి, ఆ పోరాట ఫలితంగా 1994లో మరి అమెరికాలో ఉన్నటువంటి అమెరికా దేశం మరి గిరిజన ఆదివాసీ బిడ్డల్ని మరి ప్రపంచవ్యాప్తంగా మరి గుర్తించాలని ఒక ఆలోచనతోటి ఆనాడు ఐక్యరాజ్య సమితిలో మరి ఆదివాసీ దినవాన్ని ప్రపంచవ్యాప్తంగా మరి వారి హక్కులు, వారి జీవన విధానం, వారి సంస్కృతి, మరి వారి ఈ సమాజంలో ముందుకు వెళ్ళడానికి కావలసినటువంటి ఏ రకమైనటువంటి అవకాశాలు ఉంటే వాటన్నిటిని కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వాలన్నీ కూడా ముందుకు రావాలని, అంటే భారత ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వాలైనా ఆదివాసీ బిడ్డల్ని, గిరిజన బిడ్డల్ని మరి హక్కులు చేర్చుకొని వారి యొక్క సమగ్ర అభివృద్ధి కోసం పనిచేయవలసినటువంటి అవసరం ఉందని ఈ ప్రపంచ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క ప్రభుత్వాలు ఇవాళ ముందుకు వస్తున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.